ఇల్లు కట్టినావు, కారు కొన్నావు.
కారు ఉందన్న. కారు యాక్చువల్గా జబర్దస్త్ ముందు శాంట్రో ఉండేది.
ఆహా.
ఇక జబర్దస్త్ అవన్నీ అనుభవించి రాజా అని ఒక ప్రోగ్రామ్ ఉండేది మాది మల్లెమాల్లోనే, చాలా మంచి ప్రోగ్రామ్, నాకు మంచి బ్రేక్ ఇచ్చింది.
అవును అవును.
ఆ ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత పేమెంట్ బాగానే వస్తుంది, ఎక్కువ రోజులు ఉంటాయని చెప్పి కారు కొన్నా. కారు కొని పెద్దమ్మ గుడికి పోగా మా మేనేజర్ సార్ అన్నాడు, ఒక గ్రూప్ డిలీట్ అయిపోయింది చూసిన, అనుభవించిన రాజా గ్రూప్ డిలీట్ అయింది. ఏం సార్ డిలీట్ అయింది అనుకున్నా, ఇంకా కారు పూజ కూడా కాలే. లేదండి వచ్చే వారం నుంచి లేదు అన్నారు. షాక్ అసలు, కారే ఆ భరోసా మీద కొన్నా అనుకున్నా.
కారు కొన్నావు దాన్ని అమ్ముకొని.
ఇక అక్కడి నుంచి ఏదో కారు కోసం కష్టపడాల్సి వచ్చింది ఇక ఈ Swift Dzire.
ఓకే, ఏం కార్ అది? ఓ okay okay.
కానీ ఇప్పుడు ఓకే, అన్నీ అయిపోయినాయి అవి.
సో ఇప్పుడు సినిమాల ప్రయత్నం ప్లస్ ఇప్పుడు సినిమాలు ఎట్లా ఫోన్లు చేస్తున్నా రాలేదు నీకు?
సినిమాల ప్రయత్నము అండ్ ఇవి చేస్తూనే ఉంటారు. కొన్ని వచ్చినాయి అన్న ఈ మధ్యకాలంలో, కొన్ని సినిమాలు ఫోన్లు వచ్చినాయి. ఫోన్లు వచ్చిన దగ్గర మనము మంచిగా మాట్లాడుకోవచ్చు, మనమే తిరిగిన దగ్గర వాళ్ళు ఇచ్చింది తీసుకోవచ్చు.
ఇంకా తిరురోడు ఉందా?
స్టిల్ అన్నా మీకు తెలియదన్నా, ఇప్పుడు నేను 2 గంటలకు ఎందుకు వచ్చిన అనుకున్నాను, పొద్దున మార్నింగ్ పోయి ఒక రౌండ్ వేసుకొని వచ్చిన అన్ని ఆఫీసులకు
ఇంకా తిరుగుతున్నావు ఇప్పుడు?
అచ్చా, ఇంకా రెండు.
వేస్తా. ఎందుకంటే అన్న ఇప్పుడున్న కొత్త డైరెక్టర్లకు నేను ఎవరో తెలియదు అన్న, పాత వాళ్ళకంటే తెలిసి పిలుస్తారు. కొత్త డైరెక్టర్ పోయి పలానా అరే సార్ మీకు జబర్దస్త్ వచ్చారు కదా చెప్తాం సార్ మీకు ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇస్తారు. ఇప్పుడు మీరు అన్నారు కదా మార్పు వచ్చింది అనుకో, ఇప్పుడు ఆఫీస్లో పోతే కొంచెం రెస్పెక్ట్ ఇస్తున్నారు, కూర్చోమంటున్నారు, మంచి నీళ్ళు ఇస్తారు, కాఫీ ఇస్తున్నారు అండ్ డైరెక్టర్ గారిని కల్పిస్తున్నారు. ఒకప్పుడు పోతే మేము చెప్తామమ్మ ఫోటో ఆడ పెట్టిపో అని చెప్తుండే, ఫోటో పెట్టిపోతుండే అట్లా. లేకుంటే బయట నంబర్ ఉంది దానికి వాట్సాప్ చేశారని చెప్పి మాక్సిమం రిజెక్టెడ్ బ్యాచ్లా ఉంటుండే అనమాట.
సో ఫ్యూచర్ ఎట్లా చూస్తున్నావు నువ్వు?
అన్న నాకు ఒక సిక్స్ సెన్స్ కొడుతుంది అన్న ఎప్పుడు కూడా. సిక్స్ సెన్స్ ఏంటంటే ఖచ్చితంగా అంటే ఈ వయసు కాదు కానీ ఇంకొక 3-4 సంవత్సరాల్లో కొంచెం చాలా బిజీ ఆర్టిస్ట్ అవుతున్నాయి నాకు అనిపిస్తుంది. అంటే నేను ఏదో గర్వంగానో పొగరుగానో ఓవర్ కాన్ఫిడెన్స్గా మారతలేదు, చిన్న సిక్స్ సెన్స్ కొంచెం బిజీ అవుతా ఒక 2-3 సంవత్సరాలు మాత్రం బాగా వేషాలు పడి అప్పుడు సెట్ అయితేనేమో అనిపిస్తుంది అన్న నాకు
నేను కూడా సేమ్ అట్లే అనుకుంటాను 20 సంవత్సరాల నుంచి. అంటే నా గురించి చెప్తాను, నీ గురించి కాదు. ఒక్కరితో ఒక్కరి తల రాత. ఇప్పుడు నీకు బట్టతలు వచ్చేసి నాకు బట్టతలు రాగా జుట్టు ఇప్పుడు రాలుతుంది, తెల్ల బట్టది రంగు వేసుకున్నాం, మేనేజ్ చేస్తున్నాం, ఏదో మెయింటెనెన్స్ అవుతుంది. 20 సంవత్సరాల నుంచి అనుకుంటున్నా ఏదో ఇండస్ట్రీని ఎంత 2 years కొంచెం రూల్ చేస్తా అన్నట్టు అనిపిస్తుంది, కానీ ఇప్పటిదాకా కాలే.
అనిపించింది.
అవుతుందేమో ఫ్యూచర్లో
సగం ఊసిపోయింది అప్పటికే.
అంటే
అవుతుందేమో.
ఇండస్ట్రీ వెళ్ళేస్తా అని మాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్ అనద్దు, తప్పు.
నీకు చెప్పాలన్నా ఇండస్ట్రీ వెళ్తా అనేది మనం తప్పన్నది, ఎందుకంటే ఏలేటోళ్ళు వేరే, అందుకంటే
ఆ తప్పు ఆయన పోతుంది. వస్తే చేస్తా నిలబెట్టుకుంటాను అలా.
నిలబెట్టుకొని ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్టే ఉంటా.
సో మేము ఇద్దరం కలిసి యాక్చువల్గా మేము ఏదో ఈవీ సత్యనారాయణ సినిమా చేసాం ఒకటి, బొర్రెడి అని చెప్పి.
బురిడి
అక్కడ ఫుల్ బచ్చగాడు, అంటే ఫుల్ జుట్టు గిట్టు ఉండే చిన్న బచ్చగాడిలాగా ఉంటుండే. ఇద్దరం కలిసి ఆయన సినిమాలు చేసాం. ఆయన ఉంటే బాగుండే ఇప్పటికీ.
మీకు గుర్తుందా అన్న, ఈవి సత్యనారాయణ గారు నిజంగా ఆ సినిమా మేము చేసిన చాలా అదృష్టవంతులు. సార్ది ఒక పర్సనల్ ప్యాడ్ ఉంటుంది, ఈవీవి గారు అని ఉంటుంది. ఆ ప్యాడ్ మీద సత్యన్న వచ్చిండు. ఫస్ట్ 6 మంది మేము చేసాం, నేను, బట్టల సత్యం గారు అబ్బాయి, మీరు, ఇంకొక అతను ఉన్నాడు రఘు రాఘవ మిమిక్రీ చేస్తుంటాడు అబ్బాయి, అతను ఆయన అందరూ ఉంటే సత్తన్న పిలిచి ఫస్ట్ సత్తన్న పేరు రాసి పేమెంట్ రాశాడు అన్న.
ఏదో పేరు
అందులో అన్న హైయెస్ట్ పేమెంట్, ఎందుకంటే ఫుల్ బిజీ పర్సన్ అప్పట్లో.
హ్మ్.
రాసి సంతకం పెట్టి ఇట్లా ఇచ్చి ఆయన సత్యనారాయణ గారికి ఇచ్చే అని చెప్పి నీకు ఇచ్చాడు, నాది కూడా రాశాడు అన్న.
హ్మ్.
అన్నకు నాకు ఇప్పుడు కూడా గుర్తుంది 11,000 చిల్లర ఏదో రాశాడు. ఏం 3 రోజులు షూటింగ్, అప్పుడు పేమెంట్ ఎక్కువ నాది యాక్చువల్గా.
అదే అదే అవును.
నాకు 3,800 రాశాడు సార్, సార్ సంతకంతో రాసిచ్చాడు.
ఓకే.
ఎంత అదృష్టం అన్న ఆ సినిమా చేసినాం.
అంటే ఇక అది పోయి పేమెంట్ తీసుకోవడం మీరు ఇంకా.
సార్ చిట్టి ఇచ్చినట్టే కంపల్సరీ పేమెంట్ మనకు వచ్చేసినట్టు ఇంకంతే.
హుహు.
అట్లుండేది అప్పుడు స్టైల్. అంటే సార్ బ్యానర్ ఓన్ బ్యానర్ అప్పుడు ఆ సినిమా అది యాక్చువల్గా.
హ్మ్. హుహు.
అది ఆయన 50th cinema, అది 50 సినిమా
ఆయన బతికేదే ఉంది పాపం అదృష్టం.
మేము అబ్బా అప్పుడు మస్తు లైక్ చేసిన మా యాక్టింగ్ అన్ని చూసి. కానీ నిజంగా ఒక 2-3 సినిమాలనే చేశాడు నసంటోళ్ళ దగ్గర.
హ్మ్.
చేస్తుంటే, ఆయన ఉంటే కనుక చేస్తుంటే అక్కడ నుంచి మనం స్టార్ట్ అవుతున్నాయి.
ఖచ్చితంగా చేశాడు. ఎంత అప్రిషియేట్ చేశాడు కదా అన్న రోజు నిజంగా.
హ్మ్.
ఫస్ట్ డే అన్న మా అందరి మీద ఓపెనింగ్ షాటు, మేమంతా రౌడీలం, ఎంఎస్ నారాయణ గారికి రఘుబాబు అన్నకు
హ్మ్.
ఎంఎస్ నారాయణ మా గ్యాంగ్ లీడరు, ఆయనకు మేము అసిస్టెంట్.
అంత మేమంతా వచ్చాగానే ఉన్నాడు.
హ్మ్.
శాలరీస్ అడగడానికి భయపడుతుంటాం ఒక్కొక్కరు ఫస్ట్ షాట్.
హ్మ్.
అక్కడ మంచి అప్పుడు అన్న ఫుల్ బిజీ ఉండి అన్నకు ఫుల్ డైలాగ్స్ ఉండేవి.
హ్మ్.
అప్పుడు ఈ అబ్బాయి డైలాగ్ చెప్పలేక ఒక డైలాగ్ ఈయనకు కూడా ఇవ్వండి సార్ అని చెప్పి నాకు నీ అన్న దగ్గర ఒక డైలాగ్ నాకు ఇచ్చాడు, నాకు గుర్తుంది అన్న.
హ్మ్.
మంచి మంచి మెమరీస్ ఉన్నాయన్న.
ఏదో అట్లా చేసినట్టు అయిపోయింది. అయితే ఇట్లా అవుతుంది.
ఇట్లా అవుతుంది ఇప్పుడైతే పర్లేదన్న, ఇంకా బిజీ కావాలన్నా ఏదన్నా కానీ.
ఇప్పుడు ఏ సినిమాలో అన్నా మంచి క్యారెక్టర్ ఇస్తున్నా గడ్డం తీసేయమంటే తీసేస్తావా?
ధృవ సినిమాకి మా డైరెక్టర్ సురేందర్ రెడ్డి గారు ఫస్ట్ ఏం చేశారు, నన్ను ఇట్లనే గడ్డ మీద కమిట్ చేశారు పోలీస్ గెటప్.
ఓకే. ఆ!
చేసిన తర్వాత ఒకరోజు చూసిండు సార్, అసలు పోలీస్కి గడ్డం మీద అరే నువ్వు గడ్డం తీస్తా ఉన్నాడు, తీస్తా సార్ అన్న.
ఉండు. హ్మ్.
అప్పుడు కూడా ఫుల్ గడ్డమే ఉంది.
హ్మ్.
ఒక్క నిమిషంలో వచ్చిన ఫిలిం నగర్కి వచ్చేసి ఫిలిం నగర్ ఛాంబర్లో ఒక షాప్ ఉంటుంది,
ఓహ్!
చెప్పను.
చామా.
ఆ షాప్లో పోయి క్లీన్ షేవ్ చేసుకొని పోయి పోయి ముంగడు సార్ ముంగడు పడిపోయినా.
ఓహ్! ఆ!
అరే వేరేం లేవు అన్నాడు. మీకు మీరు ఏదిస్తే అదే నాకన్నా. వెంటనే అందులో మంచి కానిస్టేబుల్ క్యారెక్టర్ ఉంటుంది, ఇంటర్వెల్ బ్లాక్ సూపర్ అన్న.
హ్మ్.
ధృవాలో చెప్పుకోదగ్గ వేషం అది.
ఓకే. ఆ!
ధృవ ఒకటి, సార్ సినిమాలనే నాకు కిక్ 2 ఒకటి, అండ్ మన సైరాలో కూడా మంచి వేషం ఇచ్చాడు. ఇప్పుడు ఏజెంట్ కూడా ఉంది,
హుహు. హుహు.
ఏజెంట్ కూడా మంచి క్యారెక్టరా?
మంచి క్యారెక్టర్ నీకు తెలియదన్న. వేషం చేస్తా ఖచ్చితంగా, నేను ఉంటా సినిమా.
ఓ ఇంకా కాలే, ఇంకా కామే కాలే.
ఇంకా నేను కమిట్ కాలేదు అయితే.
ఓకే, ప్రోమోలే వస్తున్నట్టున్నాయి.
దసరా రిలీజ్ మన సారీ సంక్రాంతి రిలీజ్ అంటున్నారు కానీ అఖిల్
రోజుకి సినిమా ఆఫీసులకి ఎన్నిసార్లు తిరుగుతావు? ఎన్ని ఆఫీసులు తిరుగుతావు?
అన్న. ఇప్పుడు మనకు ఒక గ్రూప్ ఉంటుంది అన్న, మా కొంతమంది మేము 5-6 మంది ఉంటాము.
అదే. అదే.
అందులో ఒక అబ్బాయి ఉంటాడు, మోహన్ ఉంటాడు, నా ఫ్రెండ్, మంచి ఫ్రెండ్.
హ్మ్.
అతను మంచి గ్యాదర్ చేస్తాడు. ఏ సినిమా ఎక్కడెక్కడ ఆఫీస్ సెలెక్షన్ జరుగుతున్నాయి, ఎక్కడ ఈ మధ్యకాలం ఆడిషన్స్ అన్న మెయిన్గా.
హ్మ్.
అంటే ఆఫీస్ పెట్టాం రండి అని ఎవరు చెప్పరు, మనకు ఆడిషన్ అని ఒకటి తెలిసిపోతుంది, వెబ్ సిరీస్ కానీ ఇవి.
హ్మ్.
ఆ అబ్బాయి ఏం చేస్తాడు, ఆ గ్రూప్లో పెడతాడు పొద్దున్నే.
హ్మ్.
పెట్టిన తర్వాత ఆ నంబర్ ఉంటే మేము ఆ నంబర్ పంపించేస్తాం అన్ని ఫోటోగ్రాఫ్స్ గిట్ట. లేదు ఖచ్చితంగా నువ్వు మీరు రావాలన్న అంటే ఆ అబ్బాయి నేను కలిసి ఇద్దరం వెళ్తామన్న.
హ్మ్.
ఇప్పుడు కూడా మోహన్ అనే అబ్బాయి, మౌలాలి మోహన్ అని, ఇక పోయి అక్కడెక్కడ ఉన్న ఆడిషన్ చేసుకొని వచ్చేస్తాం.
ఓకే. హ్మ్.
సో మొత్తం ఎన్ని సినిమాలు చేసి ఉండొచ్చు ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా 175 అట్లా అయ్యిండొచ్చు అన్న.
బౌ.
అందులో స్టిక్స్ పట్టుకున్నాయి, బుక్స్ పట్టుకున్నాయి, ఒక 40-50 ఉంటాయి.
అచ్చా అచ్చా, కరెక్ట్.
హ్మ్.
మిగతా అన్నీ ఓకే. డైలాగ్ లేని ఒక 20 వేసుకో, ఒట్టి ముఖాలతో ఎక్స్ప్రెషన్ ఇచ్చేటి ఒక 20 వేసుకో, ఆ తర్వాత అన్ని డైలాగులు వేసుకో, ఇంకా ఒక డైలాగ్ రెండు డైలాగులు మంచిగా.
హ్మ్.
నీకు నచ్చిన క్యారెక్టర్ ఏ సినిమాలు చేసినావు? మంచి కిక్.
కిక్ 2 అన్న, నేను చాలా సెంటిమెంట్ సీన్ చేశాను అన్న ఆ రోజు. కుక్క మేము బాగా ఆకలితో ఉంటాం. మా మొత్తం మా విలేజర్స్ అందరికి అన్నం ఉండదు. ఈ అన్నం ఉండని వాళ్ళ దగ్గర ఏం చేస్తారంటే హీరో గారిని బాగా సంతోషంగా చూసుకోవడానికి మేమంతా కష్టపడి ఆయనకు అన్నం పెడతాం. ఈయన ఏం చేస్తాడంటే చికెన్ ఈయనకి దీనికి తీస్తే ఈయన తీసి కింద పడేస్తాడు. అప్పుడు మేమంత ఆకలితో ఉన్న వాళ్ళు మేము అనిపిస్తుంది పోయి తినాలనుకుంటాం కదా, అదైనా ఏరుకొని తిందాం అనుకుంటాం. అప్పటికి నేను ఆ చికెన్ కింద పడేయగానే పోయి దాన్ని తిందామని వరకు కుక్క వచ్చేస్తుంది దానికి. ఆ కుక్క తీసుకొని తింటుంటుంది. అప్పుడు ఆ కుక్క నోట్లో పట్టుకొని కుంజి నేను తింటాను అనమాట. తిన్న తర్వాత కుక్క నన్ను చూస్తుంటే నేను కుక్కను చూస్తుంటా. అప్పుడు అనిపిస్తుంది పాపం కుక్క కూడా ఆకలితో ఉంటుంది కదా మాలాగానే అని చెప్పి నేను తినకుండా మళ్ళీ తీసి ఆ కుక్కకి పెడతాను అనమాట. ఇది ఒక చిన్న సెంటిమెంట్ సీన్ చేశాను అన్న. నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చినాయి అప్పుడు నేను చేసినప్పుడు అన్న. నిజంగా చెప్పాలంటే ఆ రోజు కరెక్ట్గా న్యూ ఇయర్ అన్న, 2015 జనవరి 1 రోజు ఈ షార్ట్ చేసిన తర్వాత అన్న ఇట్లా మొత్తం ఒక 300 మంది ఉన్నారన్న. అందరు క్లాప్స్ కొట్టారు నాకు. ఆ ఒక్క సింగిల్ టేక్ చేసిన క్లాప్స్ కొట్టారు. ఇక అంతకన్నా నాకు అప్రిషియేషన్ ఎప్పుడు అనిపించలేదు అన్న. అప్పుడు రవితేజ గారు, రకుల్ ప్రీత్ సింగ్, సంజయ్ మిశ్రా, తనికెళ్ళ భరణి గారు అందరూ ఉన్నారన్న. అప్పుడు చూసి అప్పుడు డైరెక్టర్ సార్ అన్నాడు, సాలరా నువ్వు ఈ మాత్రం చేసుకుంటే నువ్వు సెట్ అయిపోతావు ఎప్పుడన్నా కానీ అని చెప్పారు అన్న.
సురేందర్ అన్న.
సురేందర్ సార్ ఇప్పుడు నాకు తెలిసి 7 years 6 years.
నీ వెనకాల ఆయన ఉన్నాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.